భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య మొన్న పెర్త్లో జరిగిన తొలి టెస్ట్ మ్యాచ్లో ఇండియా టాస్ గెలిచింది. అడిలైడ్లో ఈరోజు ప్రారంభమైనటువంటి రెండవ టెస్టులో కూడా ఇండియానే టాస్ గెలిచింది. తొలి టెస్టులో టాస్ గెలిచినటువంటి మనం మొదట బ్యాటింగ్ చేశాము. రెండవ టెస్టులో కూడా మనమే ఫస్ట్ బ్యాటింగ్ చేశాము. తొలి టెస్టు తొలి ఇన్నింగ్స్లో ఓపెనర్ Yashasvi Jaiswal డకౌట్ అయ్యాడు. ఈరోజు జరిగినటువంటి రెండవ టెస్టు తొలి ఇన్నింగ్స్లో కూడా జైస్వాల్ డకౌట్ అయ్యాడు. ఇక తొలి టెస్టు తొలి ఇన్నింగ్స్లో 41 పరుగులు చేసినటువంటి Nitish Kumar Reddy ఇండియా ఇన్నింగ్స్లో టాప్ స్కోరర్గా ఉంటే, రెండవ టెస్టులో కూడా తొలి ఇన్నింగ్స్లో Nitish Kumar Reddy 42 పరుగులతోటి టాప్ స్కోరర్గా నిలిచాడు. ఇక తొలి టెస్టు తొలి ఇన్నింగ్స్లో ఇండియా 150 పరుగులకే ఆల్అవుట్ అయింది. రెండవ టెస్టు తొలి ఇన్నింగ్స్లో కూడా ఇండియా కాస్త ఎక్కువగా 180 పరుగులకే ఆల్అవుట్ అయింది. అరే ఇదేంటి, రెండో టెస్టు కూడా అచ్చం సేమ్ టు సేమ్ తొలి టెస్టు లాగానే జరుగుతుందే అని క్రికెట్ అభిమానులకు అనిపించింది. ఈ లెక్కన చూస్తే ఆస్ట్రేలియా కూడా తన తొలి టెస్టులో తొలి ఇన్నింగ్స్లో కుప్పగూలినట్లు రెండవ ఇన్నింగ్స్లో కూడా తన తొలి ఇన్నింగ్స్లో కుప్పగూలుతుందేమోనని భారత అభిమానులు ఆశగా ఎదురుచూశారు. అయితే ఆస్ట్రేలియా మాత్రం తొలి టెస్టులో లాగా కుప్పకూలకుండా రెండో టెస్టులో కాస్త గట్టిగానే నిలబడింది తన తొలి ఇన్నింగ్స్లో. మరి రేపు ఏం జరుగుతుందో చూడాలి. భారత్ ఆస్ట్రేలియా జట్ల మధ్య అడిలైడ్లో ఈరోజు ప్రారంభమైనటువంటి తొలి టెస్టు మ్యాచ్లో తొలి రోజు ఆస్ట్రేలియాదే పైచేయి అయింది. టాస్ గెలిచిన భారత కెప్టెన్ Rohit Sharma తొలుత బ్యాటింగ్ ఎంచుకున్నాడు. అందరూ ఊహించిన విధంగానే భారత జట్టులో దేవదత్త పడిక్కల్, ధ్రువ్ జురెల్ల స్థానంలో Rohit Sharma, Shubhman Gill తుది జట్టులో స్థానం సంపాదించగా, అనూహ్యంగా స్పిన్నర్ వాషింగ్టన్ సుందర్ స్థానంలో సీనియర్ స్పిన్నర్ అయినటువంటి Ashwin తుది జట్టులో స్థానం సంపాదించుకున్నాడు. టాస్ గెలిచి మొదట బ్యాటింగ్ ప్రారంభించినటువంటి ఇండియాకు తొలి ఓవర్ తొలి బంతికే షాక్ తగిలింది. మిచెల్ స్టార్క్ వేసినటువంటి ఆ తొలి ఓవర్ తొలి బంతికే Yashasvi Jaiswal ఎల్బీడబ్ల్యూగా డకౌట్ అయ్యాడు. జైస్వాల్ డిఆర్ఎస్ కూడా కోరుకోలేదు. వన్ డౌన్లో వచ్చినటువంటి శుభ్మన్ గిల్తో కలిసి మరో ఓపెనర్ KL Rahul ఇండియా ఇన్నింగ్స్ను ముందుకు తీసుకువెళ్లాడు. ఇద్దరు కలిసి ఆచితూచి ఆడుతూ ఇన్నింగ్స్ను చక్కబెట్టే ప్రయత్నం చేశారు. ఇద్దరు కలిసి రెండో వికెట్కు 69 పరుగులు జోడించారు. వీరిద్దరూ దూకుడుగా ఆడటంతో పరుగులు కూడా సులువుగానే వచ్చాయి. అయితే మళ్ళీ రెండవసారి బౌలింగ్కు వచ్చినటువంటి మిచెల్ స్టార్కు తన వరుసగా 2 ఓవర్లలో 2 వికెట్లు తీశాడు. 19వ ఓవర్లో క్రీజులో పాతుకుపోయినటువంటి కేఎల్ రాహుల్ను అవుట్ చేసినటువంటి స్టార్కు తన మరుసటి ఓవర్లోనే స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీని అవుట్ చేశాడు. వీరిద్దరు కూడా బయటికి వెళ్తున్నటువంటి బంతులను వెంటాడి మరీ స్లిప్లో క్యాచ్లు ఇచ్చి అవుట్ కావటం గమనార్హం. 64 బాల్స్ ఆడినటువంటి KL Rahul 6 ఫోర్లతోటి 37 పరుగులు చేసి అవుట్ అవ్వగా, 8 బాల్స్ మాత్రమే ఆడినటువంటి విరాట్ కోహ్లీ ఒక ఫోర్ తోటి కేవలం 7 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు. కోహ్లీ అవుట్ అయినటువంటి ఆ మరుసటి ఓవర్లోనే బౌలాండ్ బౌలింగ్లో Shubhman Gill కూడా ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. దీంతో 4 ఓవర్ల వ్యవధిలో ఇండియా 3 వికెట్లను కోల్పోయి కష్టాల్లో పడింది. తొలి సెషన్ ముగిసేసరికి ఇండియా 4 వికెట్ల నష్టానికి 82 పరుగులు చేసింది. ఇక రెండవ సెషన్ ప్రారంభమైనటువంటి కాసేపటికే కెప్టెన్ Rohit Sharma బౌలాండ్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా వెనుదిరిగాడు. టెస్టులలో తన వరుస వైఫల్యాల పరంపరను కొనసాగించిన Rohit Sharma 23 బాల్స్ ఆడి కేవలం 3 అంటే 3 పరుగులు మాత్రమే చేసి అవుట్ అయ్యాడు.
87 పరుగులకే ఇండియా 5 వికెట్లు కోల్పోయింది. ఆ సమయంలో ఇండియాను తెలుగు కుర్రాడు Nitish Kumar Reddy ఆదుకున్నాడు. 7వ స్థానంలో బ్యాటింగ్కి వచ్చినటువంటి Nitish Kumar Reddy మొదట Rishabh pant, ఆ తర్వాత Ashwin, bumrah లతో కలిసి ఇండియా ఇన్నింగ్స్ను గాడిలో పెట్టడానికి విశ్వ ప్రయత్నం చేశాడు. 6వ వికెట్కు Rishabh పంత్తో కలిసి 22 పరుగులు, 7వ వికెట్కు Ashwin తో కలిసి 32 పరుగులు జోడించినటువంటి Nitish Reddy 9వ వికెట్కు bumrah ను అడ్డం పెట్టుకుని 35 పరుగులు జోడించాడు. ఇందులో bumrah ఒక్క పరుగు కూడా చేయకపోవటం విశేషం. పంత్ 21 పరుగులకు, Ashwin 22 పరుగులు చేసి కాస్త పర్వాలేదనిపించారు. ఇండియా ఇన్నింగ్స్లో Nitish Kumar Reddy ఇన్నింగ్సే హైలైట్. టైలెండర్ బ్యాటర్లను అడ్డం పెట్టుకుని వేగంగా చెలరేగి ఆడాడు Nitish Kumar Reddy. Fast bowler Boland బౌలింగ్లో Nitish Kumar Reddy స్వీప్ షాట్ ఆడి సిక్సర్ కొట్టినటువంటి తీరు అద్భుతం అనిపించింది. 54 బాల్స్ ఆడినటువంటి Nitish Reddy 3 ఫోర్లు 3 సిక్సర్లతోటి 42 పరుగులు చేసి చివరి వికెట్ రూపంలో అవుట్ అయ్యాడు. Nitish Kumar Reddy బ్యాటింగ్లో కాస్త ముందు వచ్చి ఉంటే ఇంకా బాగుండేదేమో అని చాలామంది కనిపించింది. మొత్తంగా ఇండియా 44.1 ఓవర్లలో 180 పరుగులకు ఆలౌట్ అయింది. ఇక ఆస్ట్రేలియా బౌలర్లలో మిచెల్ స్టార్క్ 6 వికెట్లతోటి చెలరేగగా కెప్టెన్ కమ్మిన్స్, బోలాండ్ చెరో 2 వికెట్లు తీశారు. అనంతరము తన తొలి ఇన్నింగ్స్ను ప్రారంభించినటువంటి ఆస్ట్రేలియా జట్టు ఆచితూచి ఆడింది. ఓపెనర్లు ఖవాజా, మెక్స్విని ఇద్దరు కలిసి తొలి వికెట్కు 24 పరుగులు జోడించారు. ఆ తర్వాత 11వ ఓవర్లో bumrah బౌలింగ్లో Rohit Sharma కు క్యాచ్ ఇచ్చి ఉస్మాన్ ఖవాజా అవుట్ అయ్యాడు. వన్ డౌన్లో వచ్చినటువంటి లబుషేన్తో కలిసి మరో ఓపెనరు, రెండవ టెస్టు మాత్రమే ఆడుతున్నటువంటి మెక్స్విని కంగారుల ఇన్నింగ్స్ను చక్కదిద్దాడు. తొలి రోజు ఆట ముగిసే సమయానికి ఆస్ట్రేలియా తన తొలి ఇన్నింగ్స్లో ఒక వికెట్ నష్టానికి 86 పరుగులు చేసింది. మరి మెక్స్విని 38 పరుగులతోటి, లబుషేను 20 పరుగులతోటి ప్రస్తుతము క్రీజులో ఉన్నారు. వీరిద్దరూ కలిసి ఇప్పటికే రెండో వికెట్కు అజేయంగా 62 పరుగులు జోడించారు. ఇక ఇండియా బౌలర్లలో bumrah మాత్రమే ఒక వికెట్ పడగొట్టాడు. 10 ఓవర్లు వేసినటువంటి సిరాజ్ కానీ, 8 ఓవర్లు వేసినటువంటి హర్షిత్ రాణా కానీ వికెట్లు అయితే ఏమీ తీయలేదు. ఇక రేపు అంటే రెండవ రోజు భారత బౌలర్లు ఎలా విజృంభిస్తారు అనే దానిపైనే మన భవిష్యత్తు ఆధారపడి ఉంది. ఈ మ్యాచ్ యొక్క భవిష్యత్తు ఆధారపడి ఉంది. రేపు కనుక భారత బౌలర్లు పుంజుకొని ఆస్ట్రేలియాను 200 పరుగుల లోపే ఆల్అవుట్ చేస్తే కనుక మళ్ళీ మ్యాచ్లో మనము పుంజుకునేటటువంటి అవకాశం ఉంది. మరి ఈ మ్యాచ్ పైన మీ యొక్క ప్రెడిక్షన్ ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఈ మ్యాచ్ యొక్క స్కోర్ బోర్డు చూసినట్లయితే టాస్ గెలిచినటువంటి ఇండియా తొలుత బ్యాటింగ్ ఎంచుకుంది. ఇండియా తన తొలి ఇన్నింగ్స్లో 44.1 ఓవర్లలో 180 పరుగులకు ఆల్అవుట్ అయింది. ఓపెనర్ Yashasvi Jaiswal తను ఎదుర్కొన్నటువంటి తొలి బంతికే ఎల్బీడబ్ల్యూగా మిచెల్ స్టార్క్ బౌలింగ్లో అవుట్ అయ్యి డకౌట్ అయ్యాడు. ఇక మరొక ఓపెనర్ KL Rahul 64 బంతులు ఎదుర్కొని 6 ఫోర్లతోటి 37 పరుగులు చేసి మిచెల్ స్టార్క్ బౌలింగ్లో మెక్స్విన్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మూడో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి Shubhman Gill 51 బంతులు ఎదుర్కొని 5 ఫోర్లతోటి 31 పరుగులు చేసి బోలాండ్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. ఇక నాలుగో స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి స్టార్ బ్యాటర్ విరాట్ కోహ్లీ 8 బంతులు ఎదుర్కొని ఒక 4 తోటి 7 పరుగులు మాత్రమే చేసి మిచెల్ స్టార్క్ బౌలింగ్లో స్టీవెన్ స్మిత్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. ఐదవ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి వికెట్ కీపర్ Rishabh pant 35 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లతోటి 21 పరుగులు చేసి కమిన్స్ బౌలింగ్లో లబుషేన్కి క్యాచ్ ఇచ్చి అవుట్ అవగా కెప్టెన్ Rohit Sharma 6వ స్థానంలో బ్యాటింగ్ దిగి 23 బంతులు ఎదుర్కొని 3 పరుగులు మాత్రమే చేసి బోలాండ్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. ఇక 7వ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి తెలుగు కుర్రాడు Nitish Kumar Reddy 54 బంతులు ఎదుర్కొని 3 ఫోర్లు ఏకంగా 3 సిక్సర్లతోటి 42 పరుగులు చేసి మిచెల్ స్టార్క్ బౌలింగ్లో ట్రావిస్ హెడ్కి క్యాచ్ ఇచ్చి చివరి వికెట్ రూపంలో అవుట్ అయ్యాడు. Ashwin కూడా పర్వాలేదనిపించాడు. 22 బంతులు ఎదుర్కొన్నటువంటి Ashwin 3 ఫోర్లతోటి 22 పరుగులు చేసి మిచెల్ స్టార్క్ బౌలింగ్లో ఎల్బీడబ్ల్యూగా అవుట్ అయ్యాడు. ఇక హర్షిత్ రాణా 3 బంతులు ఎదుర్కొని పరుగులేమీ చేయకుండా మిచెల్ స్టార్క్ బౌలింగ్లో బౌల్డ్ అయి డక్అవుట్ అయ్యాడు. ఇక bumrah 8 బంతులు ఎదుర్కొని పరుగులేమీ చేయకుండా కమిన్స్ బౌలింగ్లో ఖవాజాకు క్యాచ్ ఇచ్చి డక్అవుట్ అయ్యాడు. అయితే bumrah పరుగులేమీ చేయకున్నప్పటికీ నితీష్ కుమార్ రెడ్డికి కాసేపు కాస్త అండగా నిలిచాడు. వీరిద్దరు కలిసి 30కు పైగా పరుగులు జోడించారు. ఇక చివర్లో బ్యాటింగ్ వచ్చినటువంటి అంటే 11వ స్థానంలో బ్యాటింగ్ వచ్చినటువంటి మహమ్మద్ సిరాజు 3 బంతులు ఎదుర్కొని 1 ఫోర్ తోటి 4 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో ఇండియా తన తొలి ఇన్నింగ్స్లో 44.1 ఓవర్లలో 180 పరుగులకు ఆలౌట్ అయింది. ఇక ఆస్ట్రేలియా బౌలర్లలో మిచెల్ స్టార్క్ 6 వికెట్లు, కమిన్స్ ఆ తర్వాత బోలాండ్ చెరి 2 వికెట్లు తీశారు. మరొక ఫాస్ట్ బౌలర్ మిచెల్ మార్ష్ ఏం వికెట్లు తీయలేదు. స్పిన్నరు నాథన్ లయన్ కూడా వికెట్లు ఏం పడ కేవలం ఒకే ఒక ఓవర్ వేశాడు. సో ఫాస్ట్ బౌలర్లు విజృంభించి వికెట్లు తీశారు. అందులో మిచెల్ స్టార్కు భారత టాప్ ఆర్డర్ వెన్నువిరిచాడు. ఇక ఆ తర్వాత తన తొలి ఇన్నింగ్స్ను ప్రారంభించినటువంటి ఆస్ట్రేలియా జట్టు తొలి రోజు ఆట ముగిసే సమయానికి 33 ఓవర్లలో ఒక వికెట్ నష్టానికి 86 పరుగులు చేసింది. ఓపెనర్ ఉస్మాన్ ఖవాజా 35 బంతులు ఎదుర్కొని 2 ఫోర్లతోటి 13 పరుగులు చేసి bumrah బౌలింగ్లో కెప్టెన్ రోహిత్ శర్మకు క్యాచ్ ఇచ్చి అవుట్ అయ్యాడు. మరొక ఓపెనర్ యంగ్ బ్యాటర్ మెక్స్విని 97 బంతులు ఎదుర్కొని 6 ఫోర్లతోటి 38 పరుగులు చేసి నాటౌట్గా నిలువగా, లబుషేన్ 67 బంతులు ఎదుర్కొని 3 ఫోర్లతోటి 20 పరుగులు చేసి నాటౌట్గా నిలిచాడు. దీంతో ఆస్ట్రేలియా తొలి రోజు ఆట ముగిసేసరికి 33 ఓవర్లలో ఒక వికెట్ నష్టానికి 86 పరుగులు చేసింది. ఇక ఇండియన్ బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే జస్ప్రీత్ bumrah మాత్రమే ఒక వికెట్ తీశాడు. 11 ఓవర్లలో 13 పరుగులు ఇచ్చి ఒక వికెట్ తీస్తే 10 ఓవర్లు వేసినటువంటి మహమ్మద్ సిరాజ్ కానీ, ఆ తర్వాత 8 ఓవర్లు వేసినటువంటి హర్షిత్ రాణా కానీ, 3 ఓవర్లు వేసినటువంటి Nitish Reddy కానీ వికెట్లు ఏమీ తీయలేదు. రవిచంద్రన్ Ashwin కేవలం ఒకే ఒక ఓవర్ వేసి ఆ ఓవర్ను మెడిన్గా ముగించాడు. సో ఇది తొలి రోజు ఆట ముగిసేసరికి ఈ మ్యాచ్ పరిస్థితి.